నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
చర్చించడం జరిగింది. ఆ చర్చలో భాగంగా మేధావులు, మాదిగ మేధావులు అందరూ కూడా సరే ప్రోగ్రాము కొద్దిగా ఇంకా కొంచెం ముందుకు డేట్ తీసుకొని ఇంకా ఇప్పటికంటే ఇంకా కొంత బలంగా చేయాలని చెప్పినటువంటి ఉద్దేశంతోనే రాష్ట్ర అధ్యక్షులు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి అందరూ రాష్ట్ర కమిటీ అంతా ఆమోదం కూడా తెలపడం జరిగింది. కాబట్టి ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపు ఏ పిలుపు ఇచ్చినా ఆ పిలుపుకు మన 13 జిల్లాలు, తర్వాత మరి 13 జిల్లాలు కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాల నుంచి కూడా ఏదైతే మాదిగలందరూ కూడా ఐకమత్యముతో అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా తరలి వచ్చి రేపు డేట్ ఇచ్చే బహిరంగ సభని సక్సెస్ చేస్తారని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఈ రోజున వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు, ఆ రాష్ట్ర అభివృద్ధి కూడా ముందుకెళ్ళింది. కాబట్టి ఈ రోజున మరి మన రాష్ట్రానికి ఒక రాజధాని లేదు, మనకి నిధులు లేవు, మనకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. కనీసం వర్గీకరణ సాధించుకుంటేనైనా ఎంతో కొంత మనం కూడా అభివృద్ధి చెందుతాం. కాబట్టి ఈ పోరాటం ద్వారానే మనం సాధించుకోవాలి, రాజకీయ పార్టీల మీద మనం ఒత్తిడి తీసుకురావాలి అనే దాని మీదే మనం ఇక్కడ పోరాటం చేస్తా ఉన్నాం. మనకంటే మాల సోదరులు ఇవాళ 100కి 80 మంది అన్ని రంగాలు అభివృద్ధి చెందితే మనం ఈ రోజుకి 100కి 80 మంది పేదరికంలో ఉన్నాం. ఈ పేదరికం పోవాలి, మనకు కూడా అవకాశాలు రావాలి, అన్ని రంగాల్లో ముందుకు పోవాలి అన్న దానికోసమే 30 ఏళ్ళుగా మనం పోరాటం చేస్తా ఉన్నాం. అయితే మనలో గ్రూపులు ఎన్నో అయిపోయినాయి. ఇవాళ ఇంటికి ఒక సంఘం వచ్చేసింది. ఇవాళ గ్రామాల్లో కూడా జాతీయ నాయకులు ఏర్పడ్డారు. ఇవాళ ఏర్పడినటువంటి సంఘాలు మరి మనం ఏదైతే ఆలోచన చేస్తున్నామో, ఏదైతే పోరాటాలు చేస్తున్నామో అందుకోసం వాళ్ళు కూడా పోరాటాలు చేస్తే, కలిసికట్టుగా పనిచేస్తే, రాజకీయాలకు అతీతంగా ఈ జాతి ఉద్యమాన్ని ఒక స్వతంత్ర సాంఘిక ఉద్యమంగా తీసుకెళ్ళగలిగితే మనం కూడా అన్ని రాజకీయ పార్టీల మాదిరిగా, అన్ని కులాల మాదిరిగా మనం కూడా అభివృద్ధి చెందుతాం.
ఈరోజు ఈ నెల 30 తారీఖున మాదిగల యుద్ధభేరి మహాసభ జరపాలని చెప్పనని మన అన్ని జిల్లాల్లో కూడా కరపత్రాలు విడుదల చేసి మాదిగ పేటల్లోనూ మాదిగ గ్రామాల్లోనూ ప్రచారం చేయడం జరిగింది. ఏదైతే కొద్దిగా అనివార్య కారణాల వల్ల ఈరోజు సభని ముందుకు నడిపించే విధంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు, రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి ఆదేశాల మేరకు మనం సభను వాయిదా వేస్తున్నట్టు ఇప్పుడే ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఏదైతే ఈ సభ రేపు నెల వచ్చే జనవరి 31వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. జనవరి 31వ తారీఖున ఈరోజు ఒక 5,000 మందితో మనం ప్రోగ్రాం చేయాలని చెప్పినటువంటి నిర్ణయం ఉండేది. రేపు జనవరికి 31వ తేదీకి 5,000ని రెట్టింపుగా మన యొక్క మాదిగలు తేగలిగితే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కొరకే కాకుండా దాంట్లో భాగంగానే దళితులపై దాడులు అనేక సమస్యలున్నాయి. మాదిగలకు రాష్ట్రంలో భూ పంపిణీలో భూములు సరైన అవగాహన లేకుండా మనకు అందడం లేదు. కాబట్టి ఏదైతే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఈ ఎస్సీ వర్గీకరణ కోసం సానుకూలంగా ఉషామేర కమిషన్ కూడా వేశారు. దాదాపుగా 5-6 కమిషన్లు వేశారు. కానీ మాదిగల ఉద్యమము ఆడే ఉంది, ఆడుతూ ఆడే ఉంది. ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ రూపాయి ఖర్చు లేనటువంటి వర్గీకరణ ఎందుకు జాపం చేస్తున్నారు? బీజేపీ ప్రభుత్వము అధికారంలో వచ్చిన 100 రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని చెప్పని మాట ఇచ్చారు ఇదే మోడీ గారు. ఈ రోజు తెలంగాణలో మందకృష్ణ గారు పెట్టినటువంటి సభకొచ్చి కమిటీ పేరుతో అక్కడ సభ జరిపినట్లు మాదిగలు ఎక్కువ మంది భావిస్తున్నారు. ఎన్నికల సభగా భావిస్తున్నారు, మాదిగల సభగా ఆలోచించలేదని చెప్పని కూడా మనము తెలుసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే అసెంబ్లీలో పెద్ద మెజారిటీ ఉంది బీజేపీ ప్రభుత్వానికి, అక్కడే వర్గీకరణ చేస్తామని చెప్పని మాట ఇచ్చింటే మాదిగలందరూ ఆయన స్వాగతించి సంతోషపడే వాళ్ళు. కమిటీ పేరుతోనే కాలయాపన చేసే కార్యక్రమంగానే భావిస్తున్నారు. కాబట్టి మోదీ గారు కూడా దీనిపై వెంటనే ఇప్పుడు పార్లమెంటు సమావేశంలో ఏదైతే మీరు సభలో మాటిచ్చారో కమిటీ పేరు, అది కాకుండా చట్టం చేసి చట్టాన్ని వెంటనే రాష్ట్రపతికి పంపించి అమలు చేసే విధంగా కోర్టు శాఖకు చెప్పకూడదు. రాష్ట్రపతి ఆమోదం తెలిపితే కోర్టు కూడా సానుకూలంగా తీర్పు వస్తుంది. కాబట్టి మీరు ఇది చేయాలని చెప్పనని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లా కాకుండా రాష్ట్రంలో మాదిగల్ని అడ్డం పెట్టుకొని బీజేపీ కానీ ఇంకో పార్టీ కానీ ఓట్లు దండుకోవాలంటే మాత్రం చూస్తూ ఊరుకో ఉండే ప్రసక్తే లేదు. ఏ పార్టీ అయితే మాదిగలకు సముచిత స్థానం కల్పించాలి, మాదిగలకి 21 అసెంబ్లీ సీట్లు ఇవ్వాలి, 4 పార్లమెంట్ సీట్లు ఇవ్వాలని చెప్పని ఈ రాష్ట్రమంతా ప్రచారం చేశాం పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో. కాబట్టి ఏ పార్టీ అయితే మాకు సముచిత స్థానం కల్పిస్తుందో ఆ పార్టీకి మా సపోర్టు మద్దతు ఉంటుందని కూడా తెలియజేస్తున్నాము. వర్గీకరణ వెంటనే అమలు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ చట్టం సభల్లో మన అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి ప్రధానమంత్రిని ఒప్పించే విధంగా చొరవ చూపాలని చెప్పని ఏదైతే మాదిగల ఓట్లతో గద్దెనెక్కిన ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మన ముఖ్యమంత్రి కావచ్చు, వీటిపై స్పందించి ఈ ప్రజాప్రతినిధులు వాటిపై ఒత్తిడి తెచ్చి అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానమంత్రిని ఒప్పించాలని ఈ జగన్మోహన్ రెడ్డి వాడు కూడా ప్రధానమంత్రి గారు సానుకూలంగా వింటారు. కాబట్టి ఏదైతే ఇన్ని సంక్షేమ పథకాలు చేసేవాడు రూపాయి ఖర్చు లేని వర్గీకరణ ప్రధానమంత్రిపై ఒత్తిడి తెచ్చి మాదిగల ఓట్లకు మేము మీకు సపోర్ట్ గా చేస్తాం. కాబట్టి మీరు ఈ ఆంధ్రప్రదేశ్ లో ప్రధానమంత్రిని ఒప్పించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me KV Chalapathi.